మీడియా వారికి, కమిషనర్ వారికి, మున్సిపాలిటీ సిబ్బందికి అందరికీ నా నమస్కారాలు.
మేడం, సభకు నమస్కారం. సభకు నమస్కారం అండి. మొన్న జరిగినటువంటి ట్రాన్స్ఫర్స్లో మనకు ముగ్గురు కొత్త ఫ్యాకల్టీ వారు వచ్చారు స్టాఫ్. అందులో ఒకరు వచ్చేసి బి ప్రహ్లాద్ గారు, శానిటరీ ఇన్స్పెక్టర్.
పరిచయం చేసుకున్నాం.
అందు సభకు పరిచయం చేస్తున్నాను.
రండి, ఇక్కడ రండి.
శానిటరీస్ కూడా పనిచేస్తూ డివిజన్ వర్క్ నాకు కేటాయించినారు. ఇక్కడ నుంచి శానిటైజ్, డివిజన్ వర్క్ శానిటైజ్.
మహానుభావులందరికీ నమస్కారం చేస్తున్నాను. నా పేరు బిఎన్ వెంకటేష్ అండి. నేను హిందూపూర్ నుండి వచ్చాను. నేను ఇక్కడ జూనియర్ అసిస్టెంట్గా జాయిన్ అయ్యాను. ఇదే నా ఫస్ట్ వర్కింగ్. Thank you.
Hindupur నుంచి ఇక్కడికి ట్రాన్స్ఫర్ వచ్చాను ఫినాన్షియల్గా. మీ అందరికీ పరిచయమే ఉంది. కుళాయి ఫోన్ కలిస్తే కుళాయి. Thank you.
Council meeting ఉంటుంది, ట్రాన్స్ఫర్స్ ఉన్నాయి. అందరూ సార్ ట్రాన్స్ఫర్స్కి వెళ్తున్నారు, కౌన్సిలింగ్కి వెళ్ళారు.
కదిరి పురపాలక సంఘం కౌన్సిల్ సమావేశము ముప్పై ఆరు రెండు వేల ఇరవై ఐదు సోమవారం. అజెండాలోని మొదటి అంశము కదిరి పురపాలక సంఘము జీఓఎంఎస్ నంబర్ ఇరవై ఐదు ఎంఐయుడి డిపార్ట్మెంట్ తేదీ రెండు ఇరవై మూడు ఒకటి రెండు వేల ఒకటి ప్రకారం సెలక్షన్ గ్రేడ్గా ఉన్నతీకరణ చేయుటకు గాను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వారిని కోరుచు ప్రతిపాదనలు పంపుటకు కౌన్సిల్ వారి నిరీక్షణకు లోబడి చైర్పర్సన్ గారు తేదీ ఇరవై మూడు ఐదు రెండు వేల ఇరవై ఐదున తీసుకున్న ముందస్తు చర్యను.
ఆమోదం తెలుపుతుంది కదండి. యాక్చువల్గా ఉండేది ఒక కోటి తొంభై నాలుగు లక్షల పదకొండు వేల ఆరు వందల పది రూపాయలు ఉంది. అందులో నుంచి ఒక కోటి ఇరవై తొమ్మిది లక్షల ముప్పై తొమ్మిది వేల ఎనిమిది వందల అరవై ఒక్క రూపాయలు మంజూరు చేయడం జరిగింది. రిమైనింగ్ బ్యాలెన్స్ ఏ అకౌంట్లో ఉంది, ఉందా లేదా?
అన్న, ఇది మొత్తము మనకు two thousand twenty three twenty four first డెవలప్మెంట్ కింద కోటి తొంభై నాలుగు లక్షల పదకొండు వేల ఆరు వందల రూపాయలు మనకి కేటాయించినారు. అందులో అన్టైడ్ అమౌంట్ ఒకటే మనం వర్కులు పెట్టేదానికి ఉంది. గతంలో మనం వర్కులు పెట్టినాము, కానీ గౌరవనీయులైన మన శాసనసభ్యులు ఎమ్మెల్యే గారు వచ్చేసి ఆ వర్క్స్ క్యాన్సిల్ చేసి అది అన్టైడ్ గ్రాంట్ కింద రిమైనింగ్ అమౌంట్ కింద అది గవర్నమెంటే మనకి కేటాయించినారు.
నేను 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 చెప్తున్నా అంటే మనం ఇంతవరకు వాడుకోవచ్చు, కోటి ముప్పై లక్షల వరకు వాడుకోవచ్చు.
అదొకటే వాడుకోవచ్చు.
రిమైనింగ్ డబ్బులు దేనికి వాడుకోవాలి?
అది టైడ్ గ్రాంట్ కింద మన యొక్క డెవలప్మెంట్కి ఉపయోగిస్తారు. అమృత్ టూ పాయింట్ ఫోర్ కింద వాటర్ సప్లైకి, సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్కి ఉపయోగిస్తారు.
ఉందా దాంట్లో దాంట్లో కేటాయించుకోవచ్చా?
మనకే మనకే కేటాయించిన కేటాయించిన
మరి ఇప్పుడు అత్యవసరంగా చాలా వార్డుల్లో పైప్ లైన్లు మిగతావి చాలా ఇబ్బందులు ఉన్నాయి, దానికి కేటాయించాల్సిందిగా కోరుతున్నాను.
అన్న ఒక ఒక సబ్మిషన్ అది మన గవర్నమెంటే ఇచ్చేస్తుంది. ఎందుకంటే వాటర్ సప్లై కింద, సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ కింద గవర్నమెంట్ ఈ పనులు చేసుకోండి అని చెప్పి మన ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కింద వాళ్ళే ఇస్తారు.
అదే అండి నేను చెప్తున్నది, అదే మీకు అర్థం కావట్లా. ఇప్పుడేమో మీరు డెవలప్మెంట్కి ఒక కోటి ముప్పై లక్షలు పెట్టేశారు ఒక వార్డుకే, పర్వాలేదు. నేను అనేది ఏమంటే మిగతా డబ్బులైనా సద్వినియోగం చేయండి.
ఓకే,
మీకు కావాల్సిన మెటీరియల్స్ ఏమున్నాయో అది తెప్పించుకొని కనీసం నీళ్ళ సదుపాయాలు కల్పించాల్సిందిగా కోరుతున్నాను.
thank you.
దీన్ని ఆమోదం తెలుపుతున్నాను. రెండో అంశం కూడా ఆమోదం.
ప్రత్యేక సమావేశం, సాధారణ సమావేశం. పోనీ ఈ నెలలో ఏమైనా సాధారణ సమావేశం జరిగిందా? జరగలే.
ఎందుకు సాధారణ పెట్టలేదు?
జరగనప్పుడు ప్రత్యేక సమావేశం ఎందుకు? అజెండా మీరు ప్రిపేర్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ప్రిపేర్ చేయాలి.
ఎందుకు సాధారణ పెట్టలేదు?
ఎందుకంటే ప్రతిదీ మళ్ళీ కామెంట్ చేసే పరిస్థితి వస్తుంది. అర్థమవుతుందా? రెండోది, ఇప్పుడు తుమ్మల రోడ్లో వాటర్ ప్లాంట్ మేము మనము స్వాధీనం చేసుకుందామని పెట్టినాము. ఎవరి హ్యాండ్ ఓవర్లో ఉంది చెప్పండి?
ఎవరిని ఎవరిని అడిగి ఇచ్చినారు? ఎవరు
ఎవరి హ్యాండ్ ఓవర్లో ఉంది అది? మన హ్యాండ్ ఓవర్లో ఉంటుందండి అది. మళ్ళీ మనం స్వాధీనం చేసుకునేది ఏంది? మనము స్మార్ట్ అనే కంపెనీకి పది సంవత్సరాలు అగ్రిమెంట్ ఇచ్చినాము. ఆ పది సంవత్సరాల అగ్రిమెంట్ పీరియడ్ అయిపోయింది, అతను వదిలిపెట్టిపోయినాడు. అనఫిషియల్గా ఎవరో రన్ చేసుకుంటారని క్లోజ్ చేసినారు. మనల్ని మన మంది మనం స్వాధీనం చేసుకోవడం ఏంది? మళ్ళీ అజెండాలో పెట్టండి మనకు అర్థం కాదు. కరెక్టేనా అది? మనం అజెండా ప్రిపేర్ చేసేటప్పుడు ఇవన్నీ చిన్న చిన్నవన్నీ పరిగణలోకి తీసుకోండి. ఎందుకంటే కనుక మనం నవ్వుల పాలే పరిస్థితి రాకూడదు ఎప్పుడు కూడా.
అంటే ఏదైనా అర్జెంట్గా అత్యవసరంగా ఏదైనా ఉంటే పెట్టుకోవాలా? ఎట్లా మన మీటింగ్ ఉంటుంది కదా మంత్ ఎండింగ్లో, దాంట్లో డివైడ్ కలిపి పెట్టేచ్చు కదా. మళ్ళీ
ఇంకొక పది రోజుల్లో మనం సాధారణ సమావేశం కూడా పెడతాము కమిషనర్ చెప్పారన్న. ఎందుకంటే ఈ ట్రాన్స్ఫర్స్ ఉండడం వల్ల కౌన్సిల్ సార్ అటెండ్ కావడం లేదు.
పెడతారు. సర్లే సర్లే, ఊరికే.
అలాగే అది ఏ గారు.
జీరో అవర్ పైన చర్చించడానికి
అనుమతి ఇవ్వాల్సిందిగా తమని అడుగుతున్నా అధ్యక్ష. అధ్యక్ష, ఈరోజు మీటింగ్ అంటే కొంచెం అంటే మీకు మాకు ఉన్నటువంటి అనుబంధం కారణంగా కొంచెం ప్లెజెంట్ అట్మాస్ఫియర్లో పోతా ఉంది. కానీ ఎవరైనా ప్రజాప్రతినిధి ఏదైనా సమస్య మాట్లాడినప్పుడు దానిపైన సీరియస్ యాక్షన్ ఉండాలి అధ్యక్ష. ఇది టైంపాస్లో ఉండకూడదు అని చెప్పేసి తమరు గౌరవ కమిషనర్ గారి స్థానంలో కూర్చున్నారు కాబట్టి ఏ సభ్యుడు ఏ విషయం అయితే మాట్లాడతారో ఖచ్చితంగా దాన్ని మీరు నోట్ చేసుకోవాలి. ఆ ప్రాబ్లం ఖచ్చితంగా రెక్టిఫై కావాలి. నెక్స్ట్ మీటింగ్ లోపల ఇది కనుక కాకపోతే డైరెక్ట్ సంబంధిత అధికారులను, అది ఎవరన్నా కావచ్చు, కోర్టు గేట్ చేస్తాం అధ్యక్ష. దయచేసి దీనిపైన కొంచెం సీరియస్నెస్ మెయింటైన్ చేయండి. అలాగే ఇప్పుడు నేను చెప్పబోయే విషయము దాదాపు మూడు సంవత్సరాల నుండి ఒకే సబ్జెక్ట్ నేను మాట్లాడుతున్నాను. ఏది నా కోసమో పార్టీలకు అతీతమో ప్రతి ఒక్కటి ఏదన్నా కానీ ప్రజల కోసం ఏదైతే ప్రమాదకరంగా ఉంటాయో, ఎస్పెషల్లీ మన బైపాస్ రోడ్లో ఉన్నటువంటి డివైడర్ల మధ్యలో ఉన్నటువంటి కూనో కార్పస్ ప్లాంట్స్, దాన్ని వేర్లతో సహా పెకిలించమంటే తూతూ మంత్రంగా ఎవరో మీరు పురమాయించడము, వాళ్ళు పోయి కేవలం గ్రౌండ్ లెవెల్ ప్రూనింగ్ చేయడము, మళ్ళీ వర్షం పడతానంటే మళ్ళీ అవి చిగురించడము, మీరు ఏదైతే చెట్లు నరికేస్తున్నారో మళ్ళీ ఇవి ఏమైనా ఈ పొద్దు సెవెన్ ఫీట్ పైన వచ్చేస్తున్నారు అధ్యక్ష. యాక్చువల్గా కూనో కార్పస్ ప్లాంట్ అంటే ఎంత విషపూరితం అనేది ప్రతి ఒక్క శాస్త్రవేత్త చెప్తానే ఉన్నారు. దాంట్లో మీ బిడ్డలు కావచ్చు, మా బిడ్డలు కావచ్చు, ఎవరు బిడ్డలన్నా ఉండొచ్చు. ఇంతకు ముందు ఎవరు ఉన్నటువంటి అడ్మినిస్ట్రేషన్ అథారిటీలో ఉన్నటువంటి ఒక లోఫర్ చేసిండే తప్పు ఇది. ప్లాంట్స్ ఎన్నో ఉంటాయి హార్టికల్చర్లో, ఏదన్నా కానీ టౌన్ ఏదన్నా కానీ సుందరీకరణంగా జరగాలంటే ఇప్పుడు మన రాయలసీమ సర్కిల్ నుండి కాలేజ్ సర్కిల్ వరకు ఉన్నాయి అవి లిల్లీ ప్లాంట్స్. అట్లాంటివి వేస్తే ఎవరికి బాధ లేదు అధ్యక్ష. కానీ కూనో కార్పస్ అనేది ఎంత డేంజరస్ ట్రీ అంటే అది ఎక్కడో అడవుల్లో ఉన్నటువంటి దాంట్లో తీసుకొని వచ్చి ఈరోజు రోడ్ల మధ్యలో నాటేస్తున్నారు. దానివల్ల మనిషి ఎవరైనా డివైడర్ అవతల ఎవరు వస్తున్నారు, డివైడర్ ఎవరు యువతల ఎవరు వస్తున్నారు అని చెప్పేసి తెలియదని చెప్పేసి ప్రతి మీటింగ్లో మేము నెత్తునోరు కొట్టుకుంటాం. కానీ దానిపైన సీరియస్నెస్ లేదు అధ్యక్ష. దాని పర్యవేక్షణ మీ బాధ్యతే కాబట్టి ఖచ్చితంగా దాన్ని రూట్లతో సహా పిక్కేలా అధ్యక్ష. లేకపోతే ప్రామిస్ చేసి చెప్తాను, కోర్టు లాగుదాం అధ్యక్ష ఇది. అలాగే
సార్, దానిపైన మనం న్యాయపరమైన చర్యలు తీసుకుంటాం సార్. అంటే లీగల్ నోటీసులు అవి ఇచ్చి ముస్లిం రావడానికి చర్యలు తీసుకుంటాం సార్.
ఖచ్చితంగా తీసుకోవాలి సార్, ఎందుకంటే కొన్ని ఏళ్ల నుండి మూతపడ్డాయి అవి.
ఇప్పటి వరకు ఎంతమంది ఇప్పటి వరకు ఎంతమంది
ఎంతమంది ముందే తీసుకున్నారు చెప్పండి సార్ కొంచెం.
సార్
లక్షలు పెట్టి మీకు ఏం అడ్వకేట్ అన్ని పెట్టాము, ఎంతమంది మీద చర్య తీసుకున్నారు, ఎంత బాకీ ఉందో ఏంటంటే ఇంతవరకు ఇవ్వలేదు.
సార్
మీరు ఎవరికి ఇచ్చినాము ఇప్పుడు చెప్పండి, ఎంత బాకీ ఉన్నారు?
సార్ సార్ మొన్న ఇచ్చాం సార్. మా మొత్తం దగ్గర దగ్గర మాకు ముప్పై తొమ్మిది లక్షల దాకా
ఇప్పుడు ముప్పై తొమ్మిది లక్షల రూపాయలు రావాలి బాడీలు. మరి బాడీలు రాకుండా వాళ్ళు షాపులకు బీగాలు వేసి పెట్టుకుంటే మీరు ఏం చేస్తున్నట్టు?
సార్. ఆల్రెడీ సార్
రెవెన్యూ శాఖ మీరు మీ ఉద్యోగం మీరు కరెక్ట్ చేస్తున్నట్టు.
నోటీసులు ఇచ్చినాం సార్ ఆల్రెడీ సార్.
ఎవరికి ఇచ్చినారు వాళ్ళు?
షాపులో సార్, అడ్రస్ కాదు సార్, ఐడెంటిఫై కాలేదు.
ఊర్లోనే లేకపోతే ఎవరికి ఇచ్చినారు నోటీసులు?
అడ్రస్ ఐడెంటిఫై కాని వాళ్ళకి ఎట్లా ఇస్తారండి మీరు రూములు, మున్సిపల్ రూములు?
నో, మనకి ఇచ్చిన సార్, ఇంతకుముందు అదే దానిపైనే సాల్వెన్సీ ఇచ్చినారు సార్.
ఆ?
వాళ్ళు వాళ్ళ సాల్వెన్సీ ఏ అడ్రస్ ఇచ్చినారో ఆ అడ్రస్కి పంపించినారు.
మరి వాళ్ళది సాల్వెన్సీ డూప్లికేట్ సాల్వెన్సీ ఇచ్చినారు, మీరు ఎట్లా యాక్సెప్ట్ చేశారు? చెక్ చేసుకోకుండా.
అప్పుడు
అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా కానివ్వండి, ఎప్పుడైనా కానీ ఏ కామెడీనా ఇదేమన్నా?
ఇచ్చినారు. అది మనకు లేదు సార్. వాళ్ళకు డోర్ నెంబర్ ఉంది, హౌస్ ట్యాక్స్ ఉంది
ఆ?
సాల్వెన్స్ ఇచ్చినాడు, సాల్వెన్స్ ఇచ్చినాడు.
సార్. హౌస్ ట్యాక్స్ పైనే ఇచ్చినాం.
ఆ ఇచ్చిన వాళ్ళు డూప్లికేట్ సాల్వెన్సీ ఇస్తే మీరు ఎట్లా యాక్సెప్ట్ చేసినారు?
మనమే డూప్లికేట్ కాదు సార్.
ఆ?
మనకు డోర్ నెంబర్ ఉంది, అసెస్మెంట్ ఉంది మన ట్యాక్స్ దాంట్లో. దాన్ని బేస్ చేసుకొని ఇచ్చినాం సార్.
కాదండి, నేనే తీసుకున్నాను, నేను వేరే డాక్యుమెంట్ ఇచ్చినాను, మీకు ఖాళీ కాలే అట్లా అని చెప్పి వదిలేస్తారా?
లేదు లేదు సార్, అందుకే ఇప్పుడు వాళ్ళ సబ్జెక్ట్ కూడా రెడీ చేశారు సార్.
కాదండి, మీరు అసలుకి టెండర్లు కాదు, రూములు వెకేట్ చేయకుండా టెండర్లు పిలిచి కనీసం వాళ్ళకు ఏ బీగాలు కూడా ఇవ్వకుండా, ఇప్పుడు ఉండేవాడు బీగాలు వేసుకుని పోయినాడు, లేనివాడు డబ్బులు కట్టాలా? ఎట్లా కడతారు చెప్పండి?
సార్, ఆల్రెడీ మనకు అప్పుడు ఉన్న రూమ్ క్లోజ్ చేసినారు సార్. వాళ్ళు చెప్పిన రూమ్ తీసుకున్నారని వాళ్ళు రాలేదు సార్.
చెప్పేది కాదు సార్, క్రిమినల్ కేసులు ఫైల్ చేయండి,
ఆ, సార్, ఇప్పుడు
మీరు నోటీస్ ఇవ్వాలి కదండి, వాళ్ళకి చెప్పిన తర్వాత వాళ్ళు తీసుకోలేదు, మీరు నోటీస్ ఇవ్వాలి కదా.
క్రిమినల్ కేసులు ఫైల్ చేయండి మీరు. ఏ ఎవరమ్మా జాగీరా ఏమన్నా
నోటీస్ ఇచ్చినాం.
ఎవరికి ఇచ్చినారు?
మున్సిపాలిటీ?
ఎవరైతే పాటింటారో వాళ్ళకి ఇచ్చినాము సార్.
ఇప్పుడు ఎంత రికవరీ చేస్తారు చెప్పండి?
ఇప్పుడు కౌన్సిల్లో ఇప్పుడు టోటల్ సార్, ఇప్పుడు టోటల్ అంతా రెడీ చేసి కౌన్సిల్ పెట్టాం సార్.
ఎప్పుడు ఇప్పుడు వరకు ఎన్ని
కౌన్సిల్లో ఓకే అయితే
సార్, మీకు బల్లాపులు కౌన్సిల్ కామెడీ అయిపోయింది.
కా- కాదు
బల్లాపులు కౌన్సిల్ పెట్టడం ఏంటండి? మీరు లీగల్గా తీసుకోండి, యాక్షన్ తీసుకోండి ఫస్ట్.
సార్, కౌన్సిల్లో అప్రూవ్ అయింది తీసుకున్నాం సార్ మొత్తం.